ఇది డిండి రిసార్ట్. ఈస్ట్ గోదావరిలో ఉన్న గోదావరి ఒడ్డున ఆనుకుని ఉన్న డిండి రిసార్ట్లోని హరిత రిసార్ట్ ఏపీ టూరిజం వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. చాలా చాలా అందమైన ఈ రిసార్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. మేము కోనసీమ ట్రిప్లో భాగంగా ఇక్కడ ఉండటం జరిగింది. మీరు కూడా చూసేయండి ఎలా ఉందో. సమయం టైం సిక్స్ థర్టీ ఉదయం. చూడండి ఎంత అందంగా అనిపిస్తుందో. చుట్టూ కొబ్బరి చెట్లు. కోనసీమ అంటే నిజంగానే కోనసీమే. ఎక్కడ చూసినా కానీ కొబ్బరి చెట్లు, పొద్దున్నే పడే మంచు, ఎంతో అందమైన ఈ వాతావరణం నిజంగా అద్భుతం. ఇలాంటి వాతావరణంలో పుట్టాలంటే అదృష్టం ఉండాల్సిందే. అట్లీస్ట్ ఇక్కడ అప్పుడప్పుడు హాలిడేస్కి వచ్చినా కూడా మనం చాలా హ్యాపీగానే ఫీల్ అవుతాం అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇది హోటల్ ఎంట్రన్స్. దీని బుకింగ్ అంతా కూడా ఆన్లైన్లో చూడొచ్చు, కానీ మేము వచ్చే బుక్ చేసుకున్నాము, నేను మా ఫ్రెండ్స్ అంతా కూడా. ఇది ఎంట్రన్స్ ఎంట్రన్స్
పనితీరు అంటే.
ఇది రిసార్ట్ బయట వ్యూ. చెప్పినట్లు ఈ రిసార్ట్కి ఆనుకుని పక్కనే ఉన్న గోదావరి నది. ఎంతో అందమైన ఈ వాతావరణం చాలా చాలా బాగుంది. ఇది రిసార్ట్ బ్యాక్ వ్యూ. ఒకసారి పూల్ కూడా ఎలా ఉందో చూద్దాం. చూడటానికి చిన్నగా ఉన్నా కానీ చాలా పెద్ద పూల్ ఇది. బయట వ్యూ. రూమ్స్ అయితే మాత్రం సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది. మేమంతా కలిసి ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చాము. అందరూ కలిసి చాలా కంఫర్ట్గా ఫీల్ అయ్యాము. ఫ్యామిలీస్తో వస్తే ఇంకా బాగుండేది, బ్యాచిలర్తో వస్తే బాగుంది. ఎటు చూసిన కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు పడతాయన్న భయమే లేదు, ఎందుకంటే వాళ్ళు ఎప్పటికప్పుడు కొబ్బరికాయలు దించేస్తున్నారు. సో ఇక్కడ ఉన్న ఇమేజ్లు కూడా చాలా బాగున్నాయి. స్టాచ్యూస్, ఫిష్ ఇమేజ్. ఈ మంచు పడుతున్న కొబ్బరి చెట్ల మధ్య ఎంతో అందంగా ఉంది. ఇలాంటి వాతావరణం చూసాము, కానీ అలాంటి మంచిగా చూసిన సందర్భం అయితే గుర్తైతే ఏం లేదు. దానివలన ఇది డెఫినెట్గా చాలా స్పెషల్ ఫీలింగ్ వచ్చింది నాకైతే.
మీకు కనిపిస్తున్నంతా కూడా మంచు. ఈరోజు date March second twenty twenty four. సమయం ఆరున్నర నుంచి ఆరు అవుతుంది, సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది సిక్స్ థర్టీ నుంచి. అయినా కూడా మంచు. బ్యూటిఫుల్ నేచర్, కొబ్బరి చెట్లు. ఇప్పుడు గోదావరిలో ఉన్న బోట్ చూద్దాం. ఇక్కడ చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ బోట్స్ ఉన్నాయి. హనీమూన్ బోట్స్ అని, తర్వాత టూరిస్ట్ బోట్లని, ఫ్యామిలీ బోట్స్ అని, ఇలా చాలా ఉన్నాయి. మనకి ఎలాంటివి కావాలంటే అలాంటి కంఫర్ట్తో మనం ఇక్కడ హ్యాపీగా స్టే చేయొచ్చు. సో ఇది హనీమూన్ బోట్. ఎక్కడ చూసినా కానీ పొగ మంచు. ఉదయం అయ్యే మంచు ఇంకా ఎక్కువ అవుతుంది. మనం చూసిన కొన్ని కొన్ని ప్లేసులు కొన్ని కొన్ని ప్లేసులతో మ్యాచ్ అవుతాయి. అలా ఈ కోనసీమ కేరళతో మ్యాచ్ అవుతుంది. లేకపోతే కేరళే ఈ కోనసీమని మ్యాచ్ చేసేలా ఉంటుంది అనటం కరెక్ట్ ఏమో. సో మీరు చూస్తుంది గోదావరి నది. గోదావరి నదిలో, గోదావరి నది అంటే సముద్రంలోకి వెళ్తున్న నీళ్లు, గోదావరి నదిలో వెళ్తున్న బోటు. కానీ పొగమంచు వల్ల కెమెరా కాదు, నాకు కూడా కనిపించట్లేదు. సో ఈ షిప్ పేరు వైనతేయ. సో ఇది మేమైతే మాత్రం చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మీరు కూడా అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా ఈ గోదావరి అందాలని, కోనసీమ నేచర్ని బాగా ఎంజాయ్ చేయగలరు, ఎంజాయ్ చేస్తారు అని కోరుకుంటూ నేను మీ వెంకట్.